Hi friends, ఈరోజు రెసిపీ వచ్చేసి కట్టె పొంగలి. దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి నైవేద్యంగా మొదటి రోజు ఈ ప్రసాదాన్ని నైవేద్యంగా పెడతారు. ఈ Pongal ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని టూ కప్స్ రైస్ తీసుకోవాలి. రైస్ తీసుకున్న తర్వాత ఇక్కడ నేను పెసరపప్పుని ముందే ఫ్రై చేసుకున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది Pongal ఫ్రై చేసుకోవడం వల్ల. మంచి వాటర్ తోటి టూ టైమ్స్ వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత మంచి వాటర్ పోసేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. పది నిమిషాలు పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కుక్కర్ తీసుకొని అందులో మనము ముందు నానబెట్టుకున్న పెసరపప్పు రైస్ని కుక్కర్ గిన్నెలో వేసేసుకోవాలి. ఇక్కడ నేను ఇందులో నేను ముందుగానే వాటర్ని కొలిచి పెట్టుకున్నాను. టూ గ్లాస్ రైస్కి four glass water, one glass పెసరపప్పుకి two glass వాటర్ని వేసుకున్నాను. ఇందులో రుచికి తగినంత సాల్ట్ని వేసుకోవాలి. కొంచెము మిరియాలు, జీలకర్ర, కరివేపాకు, రెండు పచ్చిమిర్చి సన్న వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా నేను కుక్ చేసుకున్నాను. మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా కుక్ చేసుకున్నాను. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో టూ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడి అయిన తర్వాత అందులో చూసారా, ఈ విధంగా నెయ్యి వేడైన తర్వాత అందులో పచ్చిమిర్చి, అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. వన్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూను మిరియాలు వేసి అంతా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు రెమ్మల్ని వేసుకోవాలి. ఇంగువ ఇంగువ కూడా చిటికెడు వేసుకోవాలి. ఇంగువ వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొన్ని జీడిపప్పులు కూడా వేసుకొని చక్కగా వేయించుకోవాలి. అంతా వేగేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనము మనం ముందుగానే వండి పెట్టుకున్న పొంగల్ని తాలింపులోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలిసే రీతిగా కలిపేసుకోవాలి. చూసారా, ఈ విధంగా అంతా కలిసే రీతిగా కలిపేసుకోవాలి. ఈ నెయ్యి మనం వేసిన ఈ పోపులన్నీ ఈ అన్నానికి పట్టే విధంగా చక్కగా అంతా కలిసే రీతిగా ఒకసారి ఈ విధంగా కలిపేసుకోవాలి. చూసారా, ఎంత యమ్మీ యమ్మీగా ఉంది. అంతే అండి, ఈ Pongal చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.